Vijay Antony కథానాయకుడిగా ప్రదీప్ కృష్ణమూర్తి దర్శకత్వంలో వచ్చిన చిత్రం Bethaludu. ఈ సినిమా తమిళ్లో సైతాన్ పేరుతో రెండు భాషల్లోనూ ఈ చిత్రం ఈ రోజు విడుదలైంది. విజయ్ ఆంటోనీకి మంచి సంగీత దర్శకుడిగానే కాక అభిరుచి గల నిర్మాతగా, దానికి మించి మంచి నటుడిగా కూడా పేరుంది. Vijay Antony నటించిన 4 చిత్రాలు తెలుగులోకి డబ్బయ్యాయి. వరుసగా నకిలీ, డాక్టర్ సలీం, బిచ్చగాడు, ఈ రోజు విడుదలైన Bethaludu. ఈ 4 చిత్రాలు విభిన్న కథాంశాలతో తయారైన చిత్రాలు కావడం విశేషం. Bethaludu చిత్రం ఈ రోజు విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉందో ఓసారి చూద్దాం. ఇదో సైకలాజికల్ థ్రిల్లర్. ఇలాంటి సినిమాలు ప్రతి వారం వచ్చిపోయే సినిమాల కోవలోకి రావు. ఓ డ్రగ్గును హీరో మీద ప్రయోగిస్తే అతను తన పూర్వజన్మను తెలుసుకున్నాక జరిగే వివిధ సంఘటనలతో కూడిన కథాంశంతో వచ్చిన సినిమా ఇది. మొదటి అర్ధభాగాన్ని మామూలుగానే నడిపించేశాడు దర్శకుడు. ద్వితీయ భాగంలో కొంచెం మెదడుకు పని కల్పించాడు. ఇక్కడే కొంతమంది ఆడియన్స్ కనెక్ట్ కాకపోవచ్చు. నటన విషయానికి వస్తే Vijay Antony తన పాత్రలో చాలా బాగా నటించాడు. దానికి తోడు ఈ సినిమాను ఆడియన్స్ ఉత్కంఠతో చూడడానికి కావలసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ను కూడా అందించాడు. ఇక హీరోయిన్ Arundhathi Nair కూడా తన నటనతో బాగానే ఆకట్టుకుంది. సైడ్ క్యారెక్టర్స్ విషయానికి వస్తే వారు తమ తమ పాత్రల్లో బాగానే నటించి మెప్పించారని చెప్పొచ్చు. ఈ సినిమా మొత్తంగా చూస్తే రెగ్యులర్ ప్యాటర్న్ సినిమాలు చూసే ఆడియన్స్ ను కొంత నిరుత్సాహపరిచిన డిఫరెంట్ కథాంశాలతో వచ్చే సినిమాను లైక్ చేసే వారికి మాత్రం బాగా నచ్చుతుందనే చెప్పొచ్చు. మొత్తంగా చూస్తే ఈ సినిమాను థియేటర్స్ వరకు వెళ్లి చూడదగిన చిత్రం అనే చెప్పొచ్చు.